నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో tirupati జిల్లాలో భారీ వర్షం కురుస్తోంది. ఈరోజు ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు మంగళవారం సూచించారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. భారీ వర్షాల కారణంగా చెరువులు, నీటి కుంటలకు గండ్లు పడే అవకాశం ఉన్నందున అటువంటి అవకాశం ఉన్న ప్రాంతాలను ప్రజలు, అధికారులు గుర్తించి ముందుగానే ప్రమాదం జరగకుండా సస్యరక్షణ చర్యలను చేపట్టాలని పిలుపునిచ్చారు. అధికారులు, కూటమి నాయకులు ప్రజలను అప్రమత్తం చేస్తూ ముందుకు సాగాలన్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనంతో నగరంలో కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని స్థానిక అధికారులు తెలిపారు. మున్సిపల్ కమిషనర్లు, అధికారులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నగరంలో వర్షాలు కురుస్తుండటంతో నగరంలోని పలు ప్రాంతాలను మంగళవారం ఉదయం కమిషనర్ పరిశీలించారు. ప్రజల నుండి వచ్చిన సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించి ఎక్కడా వర్షపు నీరు నిలవకుండా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అల్పపీడనంతో నగరంలో కురుస్తున్న వర్షాలకు ప్రజలు ఇబ్బంది పడకుండా అన్ని చర్యలు చేపడుతున్నామని అన్నారు. శ్రీకాళహస్తి నగరంలో ఏనుగుగుంట పూర్హోం వద్ద వర్షపు నీరు రోడ్లపై వచ్చినట్లు తెలియడంతో పరిశీలించి పరిష్కరించామని తెలిపారు. డ్రైనేజీ కాలువల ద్వారా నీరు వస్తున్న ప్రాంతాలను తమ సిబ్బంది పరిశీలించి పరిష్కరిస్తున్నారని తెలిపారు. మ్యాన్హోల్స్ ఓపెన్ చేసి నీరు సజావుగా వెళ్లేలా చేస్తున్నామని, ప్రజలు ఇటువంటి ప్రాంతాలలో అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పాతబడిన భవనాల్లో ఎవ్వరూ ఉండకుండా పునరావాస కేంద్రాలకు లేదా బంధువుల ఇండ్లకు వెళ్లాలని తెలిపారు. చెట్లు పడిపోయే అవకాశం ఉన్నా, డ్రైనేజీ కాలువలు పొంగినా ఇతర సాయం కొరకు కంట్రోల్ సెంటర్ను సంప్రదించాలని తెలిపారు.